రండి, వినండి, రక్షణ పొందండి. యేసుక్రీస్తు కృపా ప్రార్థనా మినిస్ట్రీస్ వారు నిర్వహించు రక్షణ సువార్త స్వస్థత మహాసభలు ఏప్రిల్ ఇరవై ఎనిమిదో తేదీ, ఇరవై తొమ్మిదో తేదీ, ముప్పై తేదీల్లో, అనగా సోమవారం, మంగళవారం, బుధవారములు ప్రతిరోజు ఉదయం పది గంటలకు మరియు సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషములకు. స్థలం వడ్లమూడివారిపాలెం, బీసీ కాలనీ, చర్చి క్యాంపస్. వర్తమానికులు రెవరెండ్ డాక్టర్ ధనుంజయ్ శాస్త్రి గారు, బొబ్బిలి.
ఆయన ఏమై ఉన్నాడంటే ఆయన నిజమైన వాడని, ఆయన జీవము కలిగిన వాడని, ఆయన ఆత్మస్వరూపుడని, ఆయన సృష్టికర్తని వారికి ప్రకటించి.
రెవరెండ్ సమూయేల్ గారు, యేసుక్రీస్తు కృపా ప్రార్థనా మినిస్ట్రీస్ వ్యవస్థాపకులు.
ఎంతకాలము దేవుని వాక్యాలు విన్నా, ఎంతకాలము దేవుని సన్నిధికి నడిపించబడినా వారు ఎంతవరకు కూడా ఎన్నాళ్ల వరకైనా వారిలో మార్పు కనబడదు.
రెవరెండ్ డాక్టర్ వేణు జకరియా గారు, గతంలో సినిమా డాన్సర్, ఇప్పుడు క్రీస్తు సేవకుడు.
మంచి జీవితము, మంచి కుటుంబము, మంచి వ్యాపారము, మంచి ఉద్యోగము నీవు పొందుకుంటావు.
పాస్టర్ అభినయ్ దర్శన్ గారు, గతంలో సినిమా హీరో, ఇప్పుడు క్రీస్తు సేవకులు, అంతర్జాతీయ వర్తమానికులు.
జీవితం ఒక పోరాటం. ఆ పోరాటంలో ఎక్కడ వెనకడుగు వేయకుండా పోరాడాలి. నీ పరుగుని కడబుట్టించాలి.
పాస్టర్ రత్నపాల్ గారు, నర్సరావుపేట. అందరికీ ప్రేమపూర్వక ఆహ్వానం. బ్రదర్ వి ప్రసాదరావు గారు, పత్తిపాడు. ప్రేమతో ఆహ్వానించువారు పాస్టర్ వి సాల్మోన్ రాజు గారు, వడ్లమూడి వారి పాలెం. రొంపిచెర్ల మండల పాస్టర్స్ ఐక్యత ఫెలోషిప్ ప్రార్థనా సహకారంతో యేసుక్రీస్తు కృపా ప్రార్థనా మందిరం సంఘస్థులు, యవ్వనస్తులు సహకారంతో రండి, వినండి, రక్షణ పొందండి.